గురువారం నాటి భారీ ఎన్కౌంటర్లో మరణించింది పది మంది నక్సలైట్లు కాదు, పదిహేను మంది. జార్ఖండ్లోని సరండా అడవుల్లో గురువారం ఉదయం మొదలైన ఎన్కౌంటర్ పరంపర మధ్యాహ్నం వరకు కొనసాగింది. ఈ కాల్పుల్లో ఇద్దరు కేంద్ర కమిటీ నాయకులు మృతి చెందినట్లు పోలీసులు ప్రకటించారు. పతిరామ్ మాంజా అలియాస్ ఆనందా, మరొకరు ఈ ఎన్కౌంటర్లో చనిపోయారు. వీరితో పాటు మొత్తం పదిహేను మంది ఎన్కౌంటర్లో ప్రాణాలు విడిచారు. ఈ దెబ్బతో మావోయిస్టు పార్టీ జార్ఖండ్ రాష్ట్ర కమిటీ దాదాపు కుప్పకూలిపోయిందనే చెప్పాల్సి ఉంది. జార్ఖండ్, బీహార్ నుండి కేంద్ర కమిటీకి ప్రాతినిధ్యం వహిస్తున్న మిస్రి బెస్రా సహా అనల్దా ఇద్దరు ఒకే రోజు పార్టీ ముఖ్యులు ఎన్కౌంటర్లో నేలకొరగడంతో ఇక జార్ఖండ్లో మావోయిస్టు పార్టీ శకం ముగిసిందని చెప్పాల్సి ఉంది. జార్ఖండ్ రాష్ట్రంలో గురువారం ఉదయం నుండి జరుగుతున్న ఎదురుకాల్పుల్లో మావోయిస్టు పార్టీ కీలక నాయకులను కోల్పోయింది. విప్లవోద్యమంలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న ఇద్దరు ముఖ్య నాయకులు ఈ ఎన్కౌంటర్లో మరణించడంతో కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన ఆపరేషన్ కగార్ మరింత విజయవంతమైనట్లు చెప్పుకోవచ్చు. రాష్ట్రంలోని పశ్చిమ సింగ్ భూమ్ జిల్లా సరండా కుష్మి అటవీ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగినట్టు అధికారులు తెలిపారు. అక్కడ అటవీ ప్రాంతంలో మావోయిస్టు పార్టీ ముఖ్య నేతల కదలికలు ఉన్నట్లు గమనించిన పోలీసు బలగాలు ఒక్కసారిగా ఉదయం తెల్లవారుజామున దాడులు ప్రారంభించి మొత్తం మందిని మట్టుబెట్టారు. ఈ కాల్పుల్లో జార్ఖండ్, బీహార్ రాష్ట్రాల స్పెషల్ ఏరియా కమిటీ కార్యదర్శిగా ఉన్న రీజనల్ సభ్యులుగా ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ మాంజీ సహా అనల్దా ఇంకా ముఖ్యులంతా ఈ ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయారు. ఇక పోతే దండకారణ్యంలో ఇప్పటికే మావోయిస్టు పార్టీని తుడిచిపెట్టిన పోలీసు బలగాలు క్రమంగా జార్ఖండ్, బీహార్ వైపు మావోయిస్టు పార్టీ ముఖ్య నాయకులు వెళ్లారన్న సమాచారంతో ఇప్పుడు ఆ రెండు రాష్ట్రాలపై నిఘా తీవ్రతరం చేసి ఎన్కౌంటర్ల పరంపరను వేగవంతం చేశాయి. ఈ దెబ్బతో ఒకే రోజు పదిహేను మందిని మావోయిస్టులను పోలీసులు మట్టుబెట్టారు. గడిచిన వారమే ఆరుగురిని జార్ఖండ్లో పోలీసులు కాల్చి చంపింది విదితమే. ఈ రెండు సంఘటనలతో మావోయిస్టు పార్టీ జార్ఖండ్, బీహార్ రాష్ట్రాల్లో పూర్తిగా ఉనికిని కోల్పోయింది.
ఇక మిగిలిన వారిలో విశ్వనాథ్ వరంగల్ జిల్లాకు చెందిన నాయకుడు ఒకరే బీహార్లో పనిచేస్తున్నారు. అలాగే దేవ్జీ సైతం పార్టీ చీఫ్గా కొనసాగుతూ రక్షణ కోసం బీహార్, జార్ఖండ్ ప్రాంతాలకు వెళ్ళినట్టు పోలీసు బలగాలు అనుమానిస్తున్నాయి. దీంతో ఆ రెండు రాష్ట్రాలను పోలీసులు జల్లెడ పడుతున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.